కాసేపట్లో తెలంగాణ కేబినెట్ సమావేశం ప్రారంభం కానుంది. పార్లమెంటు ఎన్నికల ముందు కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. కొత్త రేషన్ కార్డుల జారీపై నిర్ణయం తీసుకోనుంది కేబినెట్. మహిళలకు వడ్డీ లేని రుణాలతో పాటు మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందల రూపాయల ఆర్థిక సహాయంపై చర్చించనుంది మంత్రిమండలి. గవర్నర్ కోటా ఎమ్మెల్సీలను ఖరారు చేసే అవకాశం కూడా ఉంది. ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలపై చర్చించనుంది కేబినెట్. రెండు వేల ఎనిమిది డీఎస్సీ అభ్యర్థులకు కూడా తీపి కబురు అందించనున్నట్టు సమాచారం. ఇక పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి సుధీర్ లైవ్ లో అందిస్తారు. సుధీర్, ఎంతసేపట్లో తెలంగాణ కేబినెట్ సమావేశం కానుంది? ఎట్లాంటి కీలక నిర్ణయాలు తీసుకోనుంది?
ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాసేపటి క్రితం తన ఇంటి నుంచి సెక్రటేరియట్ చేరుకోవడం జరిగింది. కాసేపట్లోనే మంత్రిమండలి సమావేశం ప్రారంభం కానుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన ఈ సమావేశం జరుగుతుంది. ముఖ్యంగా గవర్నర్ కోటాకు సంబంధించి గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీల భర్తీ అనే అంశానికి సంబంధించి పెద్ద ఎత్తున చర్చ జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇటీవల కాలంలో మొదటి క్యాబినెట్లోనే ఇటు కోదన్ ప్రొఫెసర్ కోదండరామ్, అదేవిధంగా అలీఖాన్కు సంబంధించిన ఇద్దరి పేర్లను గవర్నర్కు రిఫర్ చేసి పంపించడం జరిగింది. ఈ విషయానికి సంబంధించి గతంలో గత కేబినెట్ పంపి పంపిన పేర్లు ఏవైతే ఉన్నాయో ఆ పేర్లకు సంబంధించి వారికి కోర్టును ఆశ్రయించడం, కోర్టు వాటిని తప్పుపట్టడం అవన్నీ కూడా జరిగిపోయాయి. ఈ నేపథ్యంలోనే మళ్ళీ దానిపై పునఃపరిశీలన చేయాలని చెప్పేసి కోర్టు కూడా గవర్నర్ సూచించడంతో ఈరోజు ఆ ఇద్దరి పేర్లను మరొకసారి కూడా కేబినెట్ ఆమోదించి గవర్నర్కు పంపించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఆ తర్వాత ఆ ఉద్యోగ ఉపాధ్యాయులకు సంబంధించి డిఏలకు సంబంధించి కరువు భత్యానికి సంబంధించి నాలుగు కరువు భత్యాలు ఇవ్వాల్సి ఉన్నది. అందులో రెండు కరువు భత్యాలను ఇచ్చేందుకు ముఖ్యమంత్రి అంగీకారం తెలిపే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ఎంసీహెచ్ఆర్డీలో జరిగిన సమావేశంలో ఇందుకు సంబంధించి నిర్ణయం తీసుకోయింది. ఇప్పుడు కేబినెట్లో దీనికి సంబంధించి ఆమోదం తెలుపనున్నారు. అంతేకాకుండా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కూడా కొత్త రేషన్ కార్డుల జారీ అనేది అభయహస్తంలో భాగంగానే ఈ కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పేసి భావించడం జరిగింది. ప్రభుత్వం డిసెంబర్ ఏడవ తేదీ ప్రభుత్వంలో వచ్చిన ప్రభుత్వం అధికారం చేపట్టినప్పటి నుంచి కూడా కొత్త రేషన్ కార్డులు ఇస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తూ వచ్చారు.
Right Sudheer,
దాన్ని ఇప్పుడు ఆచరణ చేయాలి కాబట్టి ఖచ్చితంగా కొత్త రేషన్ కార్డులను ఇచ్చేందుకు అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. అంతేకాకుండా ఇటు కొడంగల్ నారాయణపేట ఎత్తిపోతల పథకం ఏదైతే ఉందో దానికి ఆమోదం తెలిపే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. రెండు వేల ఎనిమిది డిఎస్సికి సంబంధించి ఉమ్మడి రాష్ట్రంలో నిర్వహించిన డిఎస్సి ఏదైతే ఉందో ఆ డిఎస్సికి సంబంధించి అభ్యర్థులకు తీపి కబురు అందించే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది.
right
ఇవే కాకుండా కొన్ని ముఖ్యమైన అంశాలను కూడా ఆమోదించే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. శ్రావణి.
right Sudheer, thanks for the updates.